అందరికీ నమస్కారం. మనసులు కలవని మనువు మూడవ భాగము. చాలా స్ట్రిక్ట్. అప్పటి నుండి ఆ కొంచెం నిద్ర కూడా కరువయింది. అలా అలా ఇంటర్ ఫస్ట్ ఇయర్ కంప్లీట్ చేసుకొని హాలిడేస్లో ఇంటికి వెళ్ళాము. రోజులో సగం నిద్రపోతూనే ఉండేవాళ్ళం. తినడం, ఇంకా ఏం చేయలేదు, తిరగడం, తొంగవటంలా సాగిపోతుంది మా లైఫ్. కొన్ని రోజుల్లోనే ఎంసెట్ క్లాసెస్ అని చెప్పి కాలేజీ స్టార్ట్ చేశారు. వాళ్ళు ఎన్ని చెప్పినా మేము మాకు నచ్చినట్టు ఉండేవాళ్ళం. సెకండ్ ఇయర్లో మేము సీనియర్స్ అవ్వటం వలన రచ్చరచ్చ చేసేవాళ్ళం. మమ్మల్ని చీటికి మాటికి ఏదోటి అనే వార్డెన్ను నైట్ దయ్యంలా మారి భయపెట్టేవాళ్ళం. మార్నింగ్ స్టడీ అవర్స్లో అందరి కళ్ళు కప్పి వచ్చి రూమ్లో పడుకునేవాళ్ళం. మొత్తానికి ఆడుతూ పాడుతూ సెకండ్ ఇయర్ ఎండింగ్కి వచ్చేసాం. నాకు అప్పటి వరకు బీటెక్ చదవాలని ఉన్నా కూడా ఏ బ్రాంచ్ తీసుకోవాలని అసలు తెలీదు. హ్యాపీడేస్ సినిమా చూసే వరకు ఏమేమి బ్రాంచెస్ ఉన్నాయో కూడా తెలీదు. మా ఫ్రెండ్స్ మాట్లాడుతుంటే వింటున్నాం. సునంద, తులసి డిగ్రీ చేద్దాము అనుకుంటున్నారు. అందుకే ఎగ్జామ్స్ అవ్వగానే వెళ్ళిపోదాం అన్నారు. సునంద, అవని బీటెక్ చదువుతా అంటున్నావు కదే, మరి ఏ బ్రాంచ్ తీసుకుంటావు మరి? తులసి, దానికేం తెలుసు, వాళ్ళ బావ ఎలాగో బీటెకే కదా, తనేం చెప్తే అదే తీసుకుంటుంది. అవని, అంత లేదు, నేను నాకు నచ్చిందే తీసుకుంటా. సునంద, నీకేం నచ్చింది మరి? అవని, నాకు మెకానికల్ ఇంజనీర్ చేయాలని ఉంది. తులసి, ఏమ్మా హ్యాపీడేస్ సినిమా ఎఫెక్టా? సునంద, అది వద్దు అవని. అవని, తులసి, ఎందుకు? సునంద, మన ఊరి సూరిగాడు ఇంటర్ ఫెయిల్ అయ్యి మెకానిక్ షాప్ పెట్టుకున్నాడు. నువ్వేమో ఇంటర్ పాస్ అయ్యి బీటెక్ పాస్ అయ్యి మెకానికల్ సైడ్ ఎందుకు, వేరే ఏమైనా చూసుకో. అప్పట్లో తెలివితేటలు అలానే ఉండేవి మరి. అవని, అంతే అంటావా? సరే సివిల్ తీసుకుంటా. తులసి, ఎందుకే, మన ఊర్లో అందరికీ ఫ్రీగా ఇల్లు కట్టిస్తావా ఏంటి? అవని, అన్నిటికీ అన్నీ చెప్తే ఎలానే, పోనీ కంప్యూటర్స్ తీసుకోనా? సునంద, తులసి, ఇది తీసుకో, మంచిగా ల్యాప్టాప్కు ఇప్పిస్తారు. ఫ్యూచర్లో జాబ్ చేయాలి అనుకున్నా ఏసీ కుర్చీలో కూర్చొని చేసుకోవచ్చు. నువ్వు మన ఊరి వచ్చినప్పుడు అందరం కలిసి ల్యాప్టాప్లో సినిమా చూద్దాం. జాబ్ దాకా వెళ్ళారు మన వాళ్ళు ఇంటర్ అవ్వకముందే. అవని, అవన్నీ సాఫ్ట్వేర్ ఎలా ఉంటుంది? Sunanda, Tulasi super. Exam start అయ్యే ముందు ఇంటికి వెళ్ళాలనుకున్నాం. మనల్ని బస్ ఎక్కించడానికి బావ వచ్చాడు. అప్పుడు బావ బీటెక్ థర్డ్ ఇయర్. ప్రాజెక్ట్ పని మీద ఇన్స్టిట్యూట్ల చుట్టూ తిరుగుతున్నాడు. మేము ఇంటికి వెళ్ళి ఎంజాయ్ చేస్తున్నాం. ఒకరోజు సునంద, తులసి, నేను చెరువు గట్టు దగ్గర కూర్చొని ముచ్చట్లు పెట్టుకుంటున్నాము. సునంద, హే అవని, మీ బావ చాలా బాగుంటాడు కదే. అవని, అయితే ఏం చేయమంటావు? సునంద, నీ బావ అందులోనూ నీకు కాబోయే భర్త గురించి అడుగుతుంటే అలా అంటావేంటే? అవని, ఆ బండోడు నాకు భర్త ఏంటి? నేను వాడిని చేసుకుంటానని ఎప్పుడైనా చెప్పానా? తులసి, నువ్వు చెప్పటం ఏంటి? నువ్వు పుట్టినప్పటి నుండి మీ పేరెంట్స్, మీ బావ పేరెంట్స్ అలానే చెప్తున్నారు కదా ఊర్లో వాళ్ళకి. అవని, వాళ్ళు ఏం చెప్పినా సరే నా పెళ్ళి నా ఇష్టంతోనే, నాకు ఇష్టమైన వాడితోనే అవుతుంది. మా నాన్న నాకు నచ్చితేనే పెళ్లి చేస్తారు. సునంద, మీ బావ కంటే మంచివాడు దొరుకుతాడా? అవని: దొరుకుతాడు. అయినా నా రాకుమారుడు రెక్కల గుర్రం మీద వచ్చి నన్ను పెళ్లి చేసుకుంటాడు. తులసి: నువ్వు కొంచెం నీ రాకుమారుడికి ఎదురు వెళ్ళవే బాబు. నీ కోసం అన్ని ఊర్లు తిరుగుతూ తిరుగుతూ నీ దగ్గరకు వచ్చేసరికి గుర్రానికి రెక్కలు ఊడిపోతాయేమో. సునంద, తులసి ఇద్దరూ నవ్వుతూ ఉంటారు. అవని: ఒసేయ్, రెక్కల గుర్రం అంటే విమానమే బాబు. సునంద, తులసి: అమ్మా అవని, నీ పేరు మాత్రమే అవని. కానీ నీ ఊహలు ఎప్పుడూ గగనంలోనే ఉంటాయి. మా ఫ్రెండ్స్ చెప్పినట్టు మా బావ బానే ఉంటాడు. కానీ నా రాకుమారుడు మాత్రం కాదు. మా అత్త మామకు ఏమో నన్ను వాళ్ళ ఇంటి కోడలుగా చేసుకోవాలని ఇష్టం. బావకు నాకు పెళ్ళంటేనే ఇష్టం లేదంటే ఏం చేస్తారో ఏమో. ఆ రోజు మా రిజల్ట్స్. మేము ఇన్ని ఎగ్జామ్స్ పాస్ అయ్యాం, ఇది అవ్వలేమా అనుకున్నాము. దేవుడికి మా ఓవర్ కాన్ఫిడెన్స్ నచ్చనట్టు ఉంది. అందుకే మా ముగ్గురికి ముగ్గురిని ఒక్కొక్క సబ్జెక్ట్లో ఫెయిల్ చేశాడు. వాళ్ళ ఇంట్లో పరిస్థితి ఎలా ఉందో తెలియదు కానీ మా ఇంట్లో మాత్రం మా అమ్మ తిట్ల దండకంతో స్టార్ట్ చేసింది. నా రెక్కల గుర్రం విషయం పక్కకు పెడితే మా అమ్మ నా రెక్కలు విరిగేలా కొట్టింది. మా నాన్న కొంచెం ఫీల్ అయినా మేము హాస్టల్లో ఉండటం ఇష్టం లేక చదవలేదు అనుకున్నాడు. అవని సాఫ్ట్వేర్ అని కలలు కంటున్న నాకు ఈ రిజల్ట్ వచ్చి నా కలల్ని కాటేశాయి. నన్ను ఎప్పుడెప్పుడు ఏడిపిద్దామనుకుంటున్న బావగాడు ఇప్పుడు నేను ఫెయిల్ అయ్యాను అని ఎంత ఓవర్ చేస్తాడో ఏమో. ఎక్స్ప్లెయిన్ చేస్తాడని అక్కడికి పంపిద్దామని కొన్ని డేసే కదా, మళ్ళీ హాస్టల్ కూడా వెళ్తే ఫ్రెండ్స్ కామెంట్ చేస్తారని మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళటానికి ఒప్పుకున్నాను. ఒప్పుకోక ఏం చేస్తాన్లే, నువ్వు మాత్రం మీ అమ్మ ఊరుకోదు కదా లేకుంటే. మేం వెళ్ళేసరికి బావగాడు ఇంట్లో లేడు. మినీ ప్రాజెక్టు చేస్తున్నారంట, ఫ్రెండ్స్తో బయటికి వెళ్ళాడు. నాన్న లంచ్ చేసి వెళ్ళిపోయాడు. అత్త మామ నేను డల్గా ఉండటం చూసి ఏం కాదులే అవని. మన కంట్రీలోనే ఫేమస్ పర్సనాలిటీస్ అందరూ లైఫ్లో ఎప్పుడో ఒకప్పుడు ఫెయిల్ అయిన వాళ్ళే అని నాకు హితబోధ చేశారు. కొంచెం సేపు టీవీ చూసిన నాకు బోర్ అనిపించడంతో అత్తకు కిచెన్లో హెల్ప్ చేయడానికి వెళ్ళాను. డిన్నర్ ప్రిపేర్ చేశాక మేం ముగ్గురం బావ కోసం వెయిట్ చేస్తూ ముచ్చట్లు పెడుతున్నాము. నాకేమో ఆకలి అవుతుంది. మెల్లగా 8:30కు వచ్చాడు హీరో ఇంటికి. నన్ను చూసి జస్ట్ స్మైల్ ఇచ్చాడు. అబ్బా, ఇక డిన్నర్ చెయ్యొచ్చు అని ఆశపడిన సునంద, తులసిలకు ఇక చదువు అవసరం లేదని ఇంట్లోనే ఉంచారు. సప్లిమెంటరీ ఎగ్జామ్స్కు నాన్న నన్ను హాస్టల్కి పంపిస్తా అన్నాడు. మా అమ్మ నేను అక్కడుండి చదువుతానో లేదో, మళ్ళీ ఫెయిల్ అయితే ఎలా అని మామ వాళ్ళతో ఇంట్లో ఉంచితే బావ నాకు రోజు సబ్జెక్టు చెప్పేవాడు. బ్రేక్ఫాస్ట్ చేసి కాసేపు బాల్కనీలో చెట్లకు నీళ్లు పోసి లంచ్ ప్రిపరేషన్లో అత్తకు హెల్ప్ చేస్తున్నా ఆ రోజు క్లాసెస్ ఎక్కువ లేవు అని బావ ఎర్లీగా వచ్చేశాడు. రావడంతోనే ఇంట్లోనే వంటింట్లో దూరి మీ అత్తకు ముచ్చట్లు చెప్తుంటావా లేదా చదివేది ఏమైనా ఉందా అన్నాడు. వెంటనే మా అత్త నన్ను వెనకేసుకుంటూ వచ్చింది. అది వచ్చింది నిన్ననే కదరా, చదువుకుంటుందిలే, అయినా దానికి అది చదువుకోవడానికి ఇక్కడికి వరకు రావటం ఎందుకో, వాళ్ళ ఇంట్లోనే చదువుకునేది కదా, నువ్వు ఏమైనా ఎక్స్ప్లెయిన్ చేస్తావని ఇక్కడికి తీసుకొచ్చాము, నువ్వేమో బయట తిరుగుడు తిరుగుతూ ఉండు. అత్త అలా అనగానే బావ రూమ్లోకి వెళ్ళాడు. అత్త బావను అలా అనేసరికి నేను ఆశ్చర్యపోయాను. అత్తమ్మ బావ నన్ను అలా అన్నందుకు ఫీల్ అవ్వొద్దు అని చెప్పింది. ఎందుకంటే నేను ఫెయిల్ అయ్యాక మా అమ్మ చదువు మానిపిస్తా అని అనిందంట. కానీ బావ అమ్మకు కాల్ చేసి అమ్మాయిలకు చదువు ముఖ్యం, వాళ్ళ వాళ్ళ కాళ్ళ మీద బ్రతికేలా చేస్తుంది చదువు, ఫెయిల్ అయితే మాన్పించాలా, ఇక్కడికి పంపించు నేను చదివిస్తా అని చెప్పాడట. అందుకే నాకు టైంపాస్ నాకు నిరాశ ఎదురైన వాడు అక్కడే కూర్చొని అత్తమామతో ముచ్చట్లు పెడుతున్నాడు. నాకు ఎప్పటి నుండో అత్తమామను లేదా బావను ఒక డౌట్ అడగాలని అనుకున్నాను. ఈసారి ఇంటికి వెళ్ళేలోపు అడగాలని ఫిక్స్ అయ్యాను. అదేంటంటారా? నేను పుట్టినప్పటి నుంచి చూస్తున్న అత్త, కానీ మామ కానీ ఒక్క మాట కూడా అనలేదు బావని ఇప్పటి వరకు అసలు అని అనిపించింది. వాడు ఫ్రెష్ అయి వచ్చాక అందరం కలిసి డిన్నర్ చేస్తున్నాం. వాడు నన్ను ఏమైనా అడుగుతాడేమో అనుకున్నా, కానీ ఒక్క మాట కూడా మాట్లాడలేదు. త్వరగా డిన్నర్ చేసి నిద్రొస్తుంది అని చెప్పి పడుకున్న. అత్తమామ బెడ్రూమ్లో హాల్లో దగ్గరలో ఉంటుంది. బావ రూమ్ అండ్ గెస్ట్ రూమ్ కొంచెం లోపలికి ఒకే దగ్గర ఉంటాయి. ఇప్పుడు మన రూమ్ పక్కనే బావ రూమ్ అన్నమాట. ఎక్కడ మనం సౌండ్ చేస్తే వాడు వచ్చి అరుస్తాడో అని కామ్గా పడుకున్నాను. మార్నింగ్ నుంచి లేచి ఫ్రెష్ అయ్యి హాల్లోకి వెళ్ళేసరికి మామ ఆఫీస్కి, బావ ఇన్స్టిట్యూట్కు రిజల్ట్ వచ్చాయి. నేను పాస్ అయ్యాను. ఎంసెట్ ర్యాంక్ కూడా ఒక 100 ఒక 1000 కాకుండా 1,00,000 ర్యాంక్ వచ్చింది. ఏదో ఒక కాలేజీ వస్తుంది అని అనుకున్నా నేను. కానీ కౌన్సిలింగ్ కంప్లైంట్ అయ్యేసరికి నా సర్టిఫికెట్స్ రాలేదు. నాన్న పేమెంట్ సీట్ తీసుకుంటా అన్నాడు. ఇప్పుడు స్టడీస్కి అంత అమౌంట్ పెట్టి మళ్ళీ పెళ్ళికి ఖర్చు పెట్టే కొంచెం ఇబ్బందే కదా. అయినా బీటెక్ అయితే 4 ఇయర్స్ చదవాలి, అదే డిగ్రీ అయితే 3 ఇయర్స్లో కంప్లీట్ అవుతుంది. ఎక్కువ చదివే బాధ కూడా తప్పుతుంది అని నాకు నేనే మోటివేషన్ ఇచ్చుకొని బీఎస్సీ కంప్యూటర్స్ తీసుకోవడానికి డిసైడ్ అయ్యాను. ఇంటర్లో నేను హాస్టల్లో ఉండను అని గోల చేశాను కదా, అందుకే మా అత్త అమ్మ వాళ్ళతో ముందే మాట్లాడి నన్ను ఇంటికి తీసుకువెళ్ళింది. ఇంటి నుండి కాలేజీకి 20 మినిట్స్ జర్నీ. రోజు మార్నింగ్ ఈవినింగ్ మామయ్య వస్తా అన్నాడు నన్ను కాలేజీలో డ్రాపింగ్ అండ్ పికప్కు. ఫస్ట్ డే కాలేజీకి ఎంటర్ అయిన నాకు ఏదో తెలియని అనుభూతి. ఎందుకంటే ఇక్కడ మనం ఏం చేసినా మనల్ని రిస్ట్రిక్షన్స్ చేసేవాళ్ళు లేరు. ఇది రంగుల ప్రపంచం. ఇక్కడ మన లైఫ్కు మనం అద్దుకునే రంగులు మన భవిష్యత్తును నిర్ణయిస్తాయి. కాలేజీలో చేస్తుంటే తిట్టాడు. బావకు కూడా కొంచెం మానవత్వం ఉందనిపించింది నాకు. ముగ్గురం లంచ్ చేసి కాసేపు పడుకున్నాము. ఈవినింగ్ మామయ్య వచ్చాక స్నాక్స్ తిన్నాక బావ నన్ను బాల్కనీలోకి తీసుకొని క్లాసెస్ చెప్పడం స్టార్ట్ చేశాడు.
2 మంత్స్ బ్యాక్ చదివిన నాకే ఏం గుర్తు. వాడు చాలా బాగా చెప్పాడు. ఫస్ట్ డే ఎక్కువ వద్దు అని డిన్నర్ చేసి పడుకున్నాం. డైలీ మార్నింగ్ 5:30కు లేపి నాకు క్లాస్ చెప్పి కొన్ని సమ్స్ ఇచ్చేవాడు. వాడు జాగింగ్కి వెళ్ళేసరికి అవి సాల్వ్ చేయాలి, లేదంటే పనిష్మెంట్ ఇచ్చేవాడు. అలా 10-15 డేస్ క్లాసెస్ చెప్తూనే ఉండేవాడు. ఈవినింగ్ ఎంత లేట్ వచ్చినా కూడా కొంచెం సేపైనా చెప్పేవాడు. చూస్తుండగానే ఎగ్జామ్స్ వచ్చేశాయి. నేను ఆ ఎగ్జామ్ బాగా రాశాను. తర్వాత అక్కడే ఉండి ఎంసెట్ కూడా రాశాను. ఆ రోజు అత్తను అడిగాను, ఎందుకు మీరు ఎప్పుడు బావను ఏమీ అనరు అని. వాడు ఏం చేసినా చాలా ఆలోచిస్తాడు. ఇప్పటి కాలం అబ్బాయిలా అస్సలు కాదు వాడు, అందుకే మేము ఏం అనం వాణ్ణి అని చెప్పింది. అయినా మా వాళ్ళ పిచ్చి కానీ అందరూ పిల్లలు ఇంట్లో బుద్ధిమంతుల్లానే ఉంటారు. బయట ఫ్రెండ్స్తో ఉన్నప్పుడు కదా తెలిసేది అనుకున్నాను. నా జాయిన్ అయిన ప్రతి ఒక్కరి ఆలోచనలు, ఆశయాలు, అభిప్రాయాలు వేరు. ఆ రోజు ఫస్ట్ డే అవడంతో క్లాసెస్ ఏమీ రన్ అవ్వలేదు. ఇంట్రడక్షన్ మాత్రమే జరిగింది. ఇంటికి వెళ్ళమన్నారు. నేను కొంచెం అల్లరి పిల్లనవ్వడంతో తక్కువ రోజుల్లోనే అందరికీ పరిచయం అయ్యాను. నా close friends names Kaveri, Ankita. వాళ్ళు కాలేజీ పక్కనే ఉన్న హాస్టల్లో ఉండేవాళ్ళు. లెక్చరర్ చెప్పే పాఠాలు మొత్తం విని అత్త పెట్టే బాక్స్ కొంచెం తినాల్సిన నేను వాళ్ళు చెప్పే పాఠాలు కొంచెం విని అత్త పెట్టే బాక్స్ మొత్తం తిని ఇంటికి వెళ్ళేదాన్ని. రోజు కాలేజీకి వెళ్ళటం, రావటం, అత్తకు ఇంటి పనుల్లో హెల్ప్ చేయటం, మామతో సరదాగా కబుర్లు చెప్తూ, ఎప్పుడు బావతో తిట్లు తింటూ, అప్పుడప్పుడు నేను తిడుతూ కాలం గడిపేస్తున్నా. అప్పుడు బావ BTech final year, projects, seminars ఏవైనా అని బిజీగా ఉండేవాడు. ఎప్పుడు ప్రిపరేషన్ కోసం వాళ్ళ ఫ్రెండ్స్తో కూడా వచ్చేవాళ్ళు. కిరణ్ అండ్ గౌతమ్ వాళ్ళు కూడా నాలానే పండిత పుత్రులు. వెళ్ళేసరికి అమ్మా, నాన్న, నానమ్మ ఉన్నారు. అసలే అమ్మాయిలు అలా ఉండాలి ఇలా ఉండాలి అనే నానమ్మ ఈ రోజు రావాలా ఇక్కడికి అనుకుంటూ వాళ్ళను పలకరించి ఫ్రెష్ అయి వచ్చాను. కాలేజీ ఎలా ఉంది, క్లాసెస్ బాగా జరుగుతున్నాయా అని నాన్న నన్ను అడిగాడు. కాసేపు కూడా ఆత్రం ఆపుకోలేని అక్కుపక్షి బావగాడు వాటి గురించి దానికేం తెలుసు, తీన్మార్ సినిమా ఎలా ఉంది, క్యాంటీన్లో ఏ ఫుడ్ బాగుంటుందో అడగండి మావయ్య, టక్కున ఆన్సర్ చెప్తుంది అన్నాడు ముష్టిమొహం బావగాడు. కాలేజీ క్యాంటీన్లో ఫ్రెండ్స్తో సబ్జెక్ట్ డిస్కషన్ కూడా తప్పేనా అని అమాయకంగా అన్నాను. వెంటనే అమ్మమ్మ కోర్టులో వాదించే అబ్జర్వేషన్ లాయర్ లాగా మరి సినిమా సంగతేంటి? అది డిన్నర్ చేసి అందరం నిద్రకు ఉపక్రమించాం. తెల్లారి మనం లేచేసరికి లంచ్ టైం అవడంతో ఫ్రెష్ అయి వచ్చాను. అత్తమ్మ చికెన్ బిర్యానీ చేసింది. అబ్బా, మార్నింగ్ నుండి ఏమీ తినలేదు కనుక ఫుల్గా లాగించేశాను. ఎగ్జామ్ ఉన్న పాస్ మార్క్స్ వచ్చేలా బావతో ఇంపార్టెంట్ టాపిక్స్ చెప్పించుకునేవాళ్ళం. నాకు బావతో పడకపోయినా వాళ్ళతో ఫ్రెండ్షిప్ బాగానే కుదిరింది. ఎందుకంటారా? మేము ఎప్పుడు ఊహల్లోనే మేడలు కడతాము. మాకు వచ్చే మార్క్స్ సింగిల్ డిజిట్లో ఉన్నా మా శాలరీలో మాత్రం మంచి డిజిట్స్ ఉండాలి అనుకునేవాళ్ళం. అసలే టీనేజ్లో ఉన్నాం. అందులో కాలేజీలో పెద్దగా రిస్ట్రిక్షన్స్ ఏమీ లేవు. అందుకే మా క్లాసెస్ వాళ్ళందరం కాలేజ్ బంక్ కొడుతూ ఉండేవాళ్ళం. ఎప్పుడు బంక్ కొట్టినా కాలేజ్ క్యాంటీన్లోనే కదా, కావేరి వాళ్ళ హాస్టల్లో ఉండి ముచ్చట్లు పెట్టుకునేవాళ్ళము. కానీ ఒకరోజు బంక్ కొట్టినా బోర్ కొడుతుందని పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ తీన్మార్ మూవీకి వెళ్ళాము. వెళ్లే ముందు అత్తకు కాల్ చేసి ఈరోజు స్పెషల్ క్లాస్ ఉంది, లేట్ అవుతుంది అని, ఈవినింగ్ నేను బస్సులో వస్తాను అని చెప్పాను. తీన్మార్ సినిమా చూసి తీన్మార్ డాన్స్ వేసుకుంటూ వచ్చిన నాకు తెలీదాయే ఇంట్లో నా కోసం తీన్మార్ డాన్స్ వేసేవాళ్ళు ఉన్నారని. ఇంట్లో.